చేపట్టినటువంటి కేబినెట్ విస్తరణలో భాగంగా ముగ్గురికి మంత్రివర్గంలో అవకాశం కల్పించిన పట్ల మేము హర్షం వ్యక్తం చేస్తూనే అన్ని వర్గాలకు కూడా బలహీన వర్గాలకు కూడా మేము ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పేసి రాహుల్ గారి రాహుల్ గాంధీ గారి కాంగ్రెస్ పార్టీ చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంది కానీ దాన్ని స్వతంత్రం వచ్చే డెబ్బై ఐదు ఏళ్ళు దాటింది డెబ్బై ఐదు ఏళ్ళ నుంచి కూడా అంశవేత గురై అవమానాలు ఎదుర్కొంటూ సమాజంలో దుర్భర జీవితాలు గడుపుతున్నటువంటి వికలాంగుల సమాజానికి మరి తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గాలకు కూడా అవకాశం ఇవ్వాలి ఎందుకు అవకాశం ఇవ్వాలంటే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిగినటువంటి ఉద్యమంలో వైకల్యాన్ని సైతం కూడా లెక్క చేయకుండా వికలాంగుల సమాజం హక్కుల కోసం ఆత్మ గౌరవం కోసం ఆ రోజు స్వరాష్ట్రాన్ని సాధించుకుంటే భవిష్యత్తులో మా వర్గాలకు రాజకీయ అవకాశాలు అదే విధంగా విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా మెరుగైనటువంటి అవకాశాలు వస్తాయని చెప్పి ఆనాడు జరిగినటువంటి తెలంగాణ ఉద్యమంలో కూడా వికలాంగుల సమాజం క్రియాశీలక పాత్ర పోషించింది ఇవాళ రేవంత్ రెడ్డి గారి కేబినెట్ లో వికలాంగుల సంక్షేమ శాఖకు కనీసం మంత్రి కూడా లేదు అందుకని ఏం కోరుతున్నాం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తెలంగాణ రాష్ట్రంలో వికలాంగల సంక్షేమ శాఖకు వికలాంగుని మంత్రిగా నియమించే విధంగా మీరు నిర్ణయం తీసుకోవాలి ఇంకా కేబినెట్ లో ముగ్గురికి అవకాశం ఆ భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగులు దుర్బర జీవితాలు కడుతున్నారు కాబట్టి మా బలహీన వర్గాలకు కూడా అట్టడుగున్నటువంటి మా వికలాంగుల సమాజ వర్గం సామాజిక వర్గానికి కూడా కేబినెట్ లో మంత్రివర్గంలో అవకాశం కల్పించి సమ సమాజంలో వికలాంగుల సమాజాన్ని కూడా భాగం చేయాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం దాంతోపాటు ఒక పక్క తమిళనాడు బీసీసీ అధ్యక్షులు మరి రేవంత్ రెడ్డి గారికి ఈ మధ్య కాలంలో లేఖ రాశారు ఏదంటే తెలంగాణ అక్కడ తమిళనాడు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు నామినేటెడ్ పదవుల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా అక్కడ తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు సాలిడ్ గా అక్కడ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా వికలాంగుల సమాజానికి మన ఏసీసీ మరి జాతీయ నాయకులు అనేటువంటి రాహుల్ గాంధీ గారు మీ ఏసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచారు మేము ఖచ్చితంగా తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తాం ఒక తెలంగాణ కాదు దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ అధికారంలో ఉన్నా కాంగ్రెస్ పార్టీని ఎక్కడ ఆశీర్వదించినా ఖచ్చితంగా మాకు మేము వాళ్ళ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తాం అని హామీ ఇచ్చారు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు ఏడాదిన్నర పాలన పూర్తయింది వికలాంగుల సంక్షేమం పట్ల కానీ వికలాంగులకు ఇచ్చిన హామీల పట్ల కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి నిరంకుశత్వ ధోరణి ప్రదర్శిస్తున్నాడు కాబట్టి వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన కేబినెట్ రాహుల్ గాంధీ గారి ఆదేశాలను మీరు సిర అయితే ఏసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా తక్షణమే తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగుల రిజర్వేషన్ కల్పించాలి వికలాంగులకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఈ రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించాలి లేకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున తమిళనాడు తరహాలోని తెలంగాణలో కూడా వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా భారత వికలాంగుల ఆందోళన సిద్ధమవుతాం అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలియజేస్తూ ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తమిళనాడు ప్రభుత్వాన్ని చూసిన రాష్ట్ర ముఖ్యమంత్రి సిగ్గుతో తలదించుకోవాలి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎందుకంటే ఎన్నికల్లో ఇబ్బంది ఆమీన్ అక్కడ తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ అంటే కాంగ్రెస్ డిఎంకే అనుసంధానంలో అక్కడ నిర్ణయం తీసుకున్నారు మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు వికలాంగుల పెన్షన్ ఆరు పెంచుతున్నారు ఆర్టీసీలో వికలాంగులకు ఉచిత ప్రయాణం ఇస్తానని చెప్పారు స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులు రిజర్వేషన్ ఇస్తున్నారు వికలాంగుల ప్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు ఇక్కలంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ గుర్తిన్నారు నేటి వరకు మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఒక్క హామీలు కూడా నెరవేర్చలేదు కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చలనం తెచ్చుకొని తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వాన్ని చూసేనా అక్కడ ఉన్నటువంటి అధ్యక్షుడు రాసిన లేఖ మానవతా దృక్పంతో స్పందించి ముందు స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులు రిజర్వేషన్ కల్పించిన తర్వాత ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడంతో పాటు అసెంబ్లీ ఎన్నికల్లో చెప్పిన మాదిరి ఆర్టీసీలు ఉచిత ప్రయాణం ఇచ్చి వికలాంగుల వ్యాఖ్యల ఉద్యోగాలను భర్తీ చేసి సమాజంలో ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో వికలాంగులు కూడా భాగస్వామ్యం చేయాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి భారత వికలాంగుల ప్రొడక్షన్ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తారు నమస్కారం ఈ జవాబు ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగుల సబ్స్క్రైబ్ చేసుకుని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి మన ప్రాబ్లమ్స్ కానీ మన సాల్వ్ ఎలా సాల్వ్ చేయాలనేది అన్ని డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి కాబట్టి జవాబ్ ఛానల్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి గంట సింపుల్ నొక్కండి